హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి మిక్చర్ చేస్తున్నా. ఇక సంక్రాంతికి అప్పలు చేస్తే ఇక అవి అయిపోయినాయి అనమాట అయిపోయినాయి అనమాట. మా పిల్లలు రోజు స్కూల్ నుంచి కాలేజీ నుంచి రాగానే ఏం లేవా ఏం లేవా అని అడుగుతారు అనమాట. ఇక మళ్ళీ ఇక మిక్చర్ అన్నా చేద్దామనేసి ఒక హాఫ్ కేజీ దాల్ముడి తీసుకొని వచ్చిన అనమాట. దాల్ముడి అంటే ఎర్రకాయ ఎర్ర పప్పు ఉంటుంది కదా, అదనమాట. ఇది పొట్టు తీయకముందు దాల్ముడి అంటారు. ఇది స్వీట్ షాప్లలో అమ్ముతారు కదా, అనమాట. నైట్ నానబెట్టిన నైట్ నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకొని పొద్దున తీసి కొంచెం ఇట్లా జల్లి గిన్నెలు వేసి నీళ్ళు పోయేదాకా పెట్టుకోవాలి. తర్వాత ఒక కాటన్ బట్ట, లుంగి అయినా కాటన్ది చున్నీ అయినా సరే వేసి మంచిగా వాటర్ లేకుండా ఆరాలన్నమాట. ఆరిన తర్వాత ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. అవి ఆరేలోపు మనం శనగపిండి కలుపుకుందాం. ఇక్కడ మిక్చర్ చేస్తున్నాను అనమాట. నేను మామూలుగా పోసిన అనమాట. ఒక పావు కిలో కంటే ఎక్కువనే పోసిన శనగపిండి పోసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఎందుకంటే బూందీ కోసం, ఇది బూందీ కొట్టడానికి పసుపు కలర్ మంచిగా కనిపిస్తుంది అన్నట్టు పసుపు వేసిన అనమాట. ఇది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది అన్నట్టు పసుపు వేస్తే. వేసి ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటాం. మిస్కర్ తోటి కలుపుకోవాలి, ఉండలు లేకుండా తొందరగా కలుస్తుంది అనమాట పిండి. చేతితోటి అయితే కొంచెం టైం పడుతుంది, ఇది మిస్కర్ లేకపోతే చేతితోటి కలుపుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. మిస్కర్ తోటి అయితే మంచిగా కలి మంచిగా వస్తుంది అనమాట. బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలన్నమాట, ఇట్లా జారుడుగా వచ్చిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. అది తర్వాత కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఇక డీప్ ఫ్రైకి సరిపోయేంత. ఇంకా అందులో వంట సోడా అవన్నీ ఏం అవసరం లేదనమాట. నూనె బాగా వేడైన తర్వాత ఇంకొక చాయ్ గ్లాస్ అన్న కప్ అన్న ఏదైనా ఉంటుంది కదా, బూంది బూంది కొట్టే గంటెతో పిండి గంటల పిండి పోసి ఇట్లా గ్లాస్ తోటి ఇట్లా ఇట్లా చుట్టూ పప్పు రుబ్బినట్టుగా అనాలన్నమాట. మంచిగా బూందీ పడి ఎంత బాగా కనిపిస్తుంది చూసిర్రా, కడాయిలో మంచిగా ఈవెన్గా మంచిగా వస్తుంది అన్నట్టు. బూందీ కొట్టే గంట లేకపోయినా జల్లి గంట అయితే కంపల్సరీ ఎవ్వరి ఇంట్లోనైనా ఉంటుంది కదా, దాంట్లోనైనా వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. మంచిగా క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. ఆయిల్ మొత్తం అది ఫ్రై అయిన తర్వాత ఇట్లా సైలెంట్గా అయిపోతుంది అనమాట, ఆయిల్ బుడగలు బుడగలు రాకుండా. అప్పుడు ఫ్రై అయినట్టు. ఇక గంటతోటి జల్లి గంటతోటి తీసుకొని ఇట్లా కిందికి మీదికి అన్నాం అనుకో, ఆయిల్ ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నా కానీ అలా పడిపోతుంది అనమాట కడాయిలో. మొత్తం ఇట్లనే వేసుకోవాలి. దీంతో అయితే ఈజీగా మంచిగా వస్తుంది అన్నట్టు బూందీ. మంచిగా క్రిస్పీగా రౌండ్గా వచ్చింది కదా, క్రిస్పీ గాలి వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా సేమ్ ఇంకా అంతే.
నూనె మాత్రం బాగా వేడి కావాలి. లైట్గా వేడైందనుకో తొందరగా కాలదు, ఇట్లా మెత్త మెత్తగా మెత్తక మెత్తుకుంటుంది అన్నట్టు బూందీ. నూనె బాగా వేడైతే తొందరగా కాలుతుంది మంచిగా, మనకు టైం వేస్ట్ కాకుండా. నూనె బాగా వేడైన తర్వాత బూందీ కొట్టినాక ఇట్లా బుడగలు బుడగలు వస్తుంది కదా నూనె, అది ఫ్రై ఏగనట్టు అనమాట. కొంచెం ఇట్లా నూరుగా అనేది తక్కువ అవుతూ ఉంటే మంచిగా ఏగినట్టు. అగో చూసిర్రా మొత్తం తక్కువ అయిపోయింది కదా. మళ్ళీ ఒకసారి మరలేసుకోవాలి బూందీ పైన, మళ్ళీ లేకపోతే అడుగు ఏమో నల్లగా అయిపోతుంది, పైన తెల్లగానే ఉంటుంది. ఒకసారి మరలేసుకొని మంచిగా ఇట్లా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈజీ బూందీ కొట్టడం అయితే చాలా ఈజీ. మా ఇంట్లో క్రిస్పీగా లేకపోతే తినరు మా పిల్లలు. కొంచెం కలర్ వచ్చింది కదా, ఇక సేమ్ అట్లనే తీసేసుకోవాలి మొత్తం. కొంచెం ఎక్కువనే వేసిన అనమాట నేనైతే. తర్వాత ఇది కారపూస కోసము ఇందులో కూడా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం మురుకుల పిండి కంటే కొంచెం లైట్గా కొంచెం లూజుగా కలుపుకోవాలన్నమాట. సన్న కారపూస కదా, కొంచెం ఒత్తడానికి కష్టమవుతుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇది కూడా కలర్ పసుపు ఎత్తి ఈ కలర్ వస్తుంది అన్నట్టు. నా చెయ్యి ఇట్లా ఒక్కసారి పడిపోయింది, కొంచెం లూజ్ అయిందనమాట పిండి. అయినా ఏం పర్లేదు, మనకు ఇట్లా రౌండ్గా మొత్తం ఇట్లా స్టిప్గా సేమ్ రాకపోయినా ఇట్లా వస్తే సరిపోతుంది అన్నమాట. చూపిస్తున్నా చూడండి. మురుకుల పావులకు నూనె రాసుకోవాలి, లేకపోతే ఒత్తడానికి కష్టమవుతుంది. నూనె రాసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. నూరుగు తక్కువ అవుతా అంటే కాలినట్టు అనమాట. ఇది కూడా తొందరనే ఫ్రై అవుతుంది, సన్న కారపూస కదా. కొంచెం పిండి లూజ్ అయ్యేటప్పటికి మనకు ఒక్కసారి ఇట్లా మరలేసినా కానీ ఇట్లా ఒక్కసారి వాడలేదన్నమాట, కొంచెం లూజ్ అయింది. మీరు కొంచెం ఒక ఒక స్పూన్ అన్ని వాటరు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మంచి కొంచెం గట్టిగా వచ్చిందనుకో కరెక్ట్ రౌండ్గా మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా ఇచ్చుకపోయినట్టు ఇచ్చుకపోయినట్టు కాకుండా. ఇంకా పిండి కూడా లేదనమాట నా దగ్గర, ఉంటే కొంచెం పిండి వేస్తుంటిని. ఇట్లా సగం విరిగిపోయినట్టు రాదు కొంచెం గట్టిగా కలుపుకుంటే. అయినా పర్లేదు, సన్నకారపూస మిక్చర్లకే కదా, మనం ఎట్లాగా తర్వాత పొడి చేసేదే కాబట్టి ఏమి ఇబ్బంది లేదనమాట. తర్వాత ఒక గిన్నెడు బాదం పప్పు, బాదం పప్పు ఇంకా కొంచెం పొట్టు ఇట్లా ఊడిపోయినట్టు ఊడిపోయినట్టు కావాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద అయితే లో పైన నల్లగా అవుతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. మీడియం ఫ్లేమ్ మీద ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇట్లా పొట్టు ఊసినట్టు మనకు తెలుస్తుంది అందులో మొత్తం సేమ్ కనిపిస్తుంది కదా అట్లా. ఆడ కడాయం ఏమంటారు బేషన్ కనిపిస్తలేదు కదా. తర్వాత ఒక కప్పు మళ్ళీ జీడిపప్పు అనమాట. జీడిపప్పు కూడా సేమ్, ఇంకా నేను అన్నీ ఒకటే గిన్నెలు వేసిన అనమాట. సపరేట్ సపరేట్ అయితే చాలా కదా, మస్తు గిన్నెలు కావాలి. ఇగో ఈ జీడిపప్పు ఇగో ఇట్లా కాలాలి, కొంచెం ఫ్రై అయిన ఇది కూడా మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి. అగో నెక్స్ట్ వరకు కొంచెం డార్క్ కలర్ వచ్చింది కదా, ఎమ్మటే తీసేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి ఆప్షనల్, వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్.
ఇది కూడా కొంచెం కలర్ రావాలన్నమాట, మనకు అన్నీ అర్థమైపోతాయి అక్కడ ఫ్రై అయిందా లేదా అన్నట్టు. అది కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు అటుకులు, నేను అటుకులు ఒక్కసారి వేసేటప్పటికి పొంగి మొత్తం నూనె పడ్డదనమాట, భయమైంది నాకు. ఇక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసిన, ఎమ్మటే ఫ్రై అవుతుంది అనమాట. అటుకులు అయితే ఈజీగా, అటుకులు లావ అటుకులు తీసుకోవాలి, పల్సటి కాకుండా. పల్సటి అయితే మాడిపోతాయి. లావ అటుకులు తీసుకొని ఇక అందులో వేసుకున్నాను, వేసిన అనమాట. నూనె వంగేటప్పటికి భయం అయింది, స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇక ఆఫ్ చేసి ఇవి తీసేసిన అనమాట. మళ్ళీ ఇంకా నెక్స్ట్ కాన్ఫ్లెక్స్ మిక్చర్ అయితే మిక్చర్ కాన్ఫ్లెక్స్ అంటే ఇస్తారనమాట. మీ మొక్కజొన్నవి పాలలు వేసుకునేటివి వేరే ఉంటాయి, మిక్చర్ వేరే ఉంటాయి. అవి కూడా ఈజీగా ఫ్రై అవుతాయి అనమాట ఎమ్మటే. ఇవి కూడా తీసేసుకోవాలి. తర్వాత ఇవి దాల్ముడి అనమాట లాస్ట్కి. అవి కొన్ని వేసుకొని మంచిగా ఇట్లా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకటి కొంచెం అట్లా అన్నిటికంటే ఒక నిమిషం రెండు నిమిషాలు టైం పడుతుంది అనమాట. ఎందుకంటే నైట్ నానబెట్టినాం కదా, కొంచెం ఎక్కువ నానుతాయి అనమాట. మెత్తగా ఉండి టైం ఫ్రై కావడానికి కొంచెం టైం పడుతుంది. మనకి ఇట్లా జల్లిగంటలు వేస్తే సౌండ్ వస్తుంది అనమాట, అప్పుడు తీసేసుకోవాలంతే. ఇవైతే సేమ్ వేరే గిన్నెలు వేసిన అనమాట నేను. మళ్ళీ కరివేపాకు ఒక పిడికడంత వేసుకోవాలి. కరి నేను ఇక మా మరిది మాలేసుకోండి అన్నట్టు ఎల్లిగడ్డ గిట్ల వేస్తలేను, ఎల్లిపాయ కొంచెం కరివేపాకే ఎక్కువ వేసిన అనమాట. కరివేపాకు కూడా తొందరగానే ఫ్రై అవుతుంది. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు తీసేసుకోవాలి, క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసినాక వేసుకున్నా కానీ ఫ్రై అవుతుంది. ఇక తర్వాత మొత్తం అన్ని మిక్సీ చేస్తున్నాను అనమాట. పెద్ద బేషన్లో చాలా చేసిన కదా, ఆ బేషన్లో కలపడానికి రాలేదు. ఇక పెద్ద బేషన్లో తీసుకున్నా నేను. మొత్తం అందులో వేసుకున్నా బాదం పప్పు అందులో వేసిన కదా, మొత్తం అందులో కనిపిస్తలేదు అనమాట. బాదము, జీడిపప్పు, ఎండు కొబ్బరి అవన్నీ వేసిన అనమాట. అటుకులు, కాన్ఫ్లెక్స్, బూందీ, ఒక దాల్ముడి, సన్నకార పూస మాత్రం వేరే గిన్నెలు వేసుకున్నాను అనమాట. ఇక సన్నకార పూస కూడా ఇప్పుడు వేయాలి. వేసి మొత్తం ఇట్లా పొడి పొడి చేయాలన్నమాట. అట్లే ఉన్నా కానీ మిక్చర్ కలపడానికి రాదు కదా. ఇక కరివేపాకు చూసారు ఎంత బాగా క్రిస్పీగా ఫ్రై అయిందో. అవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దాల్ముడి వేసుకోవాలి. ఇందులో కొంచెం చీకటి అయింది ఎందుకో అక్కడ. తర్వాత కారం వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి. కొంచెం ఎక్కువ తినేటోళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. తర్వాత ధనియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి అనమాట. ఇక తర్వాత ఉప్పు తగినంత. మనం బూందీలా సన్నకార పూసలు వేసినాం కదా, ఉప్పు కొంచెం చూసి వేసుకోవాలి. ఉప్పు ఒక మూడు స్పూన్లు వేసిన అనమాట నేను. మూడు స్పూన్లు వేసి కలుపుకోవాలన్నమాట బాగా. గంటతోటి కలిపితే అంత సాటిస్ఫాక్షన్ ఉండదు, నాకు అసలు నచ్చదు అనమాట. ఫస్ట్ కలిపిన గంటతోటి కానీ మళ్ళీ తర్వాత చేయితోటే కలిపిన. తర్వాత క్యాబేజీ పకోడీ కూడా వేసిన అనమాట. ఇక మా అత్తమ్మ ఇది కూడా వేయమ్మ ఖరాబ్ అవుతుంది అన్నది అన్నట్టు. అంటే ఖరాబ్ అవుతుందని కాదు, ఇక మా పిల్లలకు కూడా ఇష్టమే క్యాబేజీ పకోడీ. ఆనియన్ పకోడీ తినం కాబట్టి క్యాబేజీ పకోడీ చేసిన అనమాట. ఇక ఇక గంట పక్కకు పడేసిన. ఇక నాకు అస్సలు మంచిగా అనిపించలేదు గంటతోటి కలిపితే. ఇక చేయితోటి కలిపితేనే సాటిస్ఫాక్షన్ ఫుల్గా. ఇక బాగా కలుపుకోవాలన్నమాట.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మాకైతే ఇది ఎన్ని రోజులు రాదు. మా పిల్లలు స్కూల్కి స్నాక్స్ పెట్టుకపోతారు, సాయంత్రం స్కూల్ నుంచి రాగానే తింటారు. ఇక ఇష్టం అనమాట వాళ్ళకి. ఏము ఆడ దాచిపెట్టడం ఏమి ఉండదు, ఎదురుగానే పెడతా. ఇష్టం ఎవరు వచ్చి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకొని తింటారు అనమాట. ఇక చూడండి ఎంత బాగా కనిపిస్తుంది మిక్చర్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా బయట చేస్తే అన్నీ మేము వేసేస్తారు, మనకైతే ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు, పిల్లలకి హెల్తీగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.